హలో నమస్తే. ప్రవీణ్ గారు యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద లారీ కింద పడబోయారు ప్రవీణ్ గారు, అంటే ప్రవీణ్ పగడాల గారు అని నమ్ముతున్నటువంటి వ్యక్తి. సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అయింది. అతను రోడ్డు మీద లారీ కింద పడబోయారు అనేటువంటి ఒక సీసీటీవీ ఫుటేజ్ అయితే వచ్చింది, రిలీజ్ చేశారు పబ్లిక్కి. ఓకే, సేమ్ అదే ప్రశ్న, అది పోలీసులు రిలీజ్ చేశారా, ఎలా వచ్చింది మనకు తెలియదు, పోలీసులు చెప్తేగా మనకు తెలియదు. ఓకే, బట్ మేము అంటే ప్రదీప్ నాకు ఒక మెయిల్ పెట్టాడు. ప్రదీప్కి వచ్చినటువంటి ఆలోచనలు, అంటే అతనికి వచ్చినటువంటి అబ్జర్వేషన్స్, మేము ఒకటే ప్రదీప్ కుమార్ అయినా నేనైనా సరే ప్రజెంట్ చేసేవాళ్ళం. మేము వ్యూవర్స్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్కి కానీ మేము మేము చెప్పేది ఏంటంటే మేము ఓన్లీ అబ్జర్వేషన్స్ చెప్తున్నాం. ఇది నేను ఫేక్ అని మేము చెప్పలేము, ఈ వీడియో ఫేక్ అని నేను సర్టిఫై చేయలేను, ఎందుకంటే we are not experts. అది ఫేక్ అని నిజం అనేది we cannot certify. Okay, అలాగని ఇది నిజమే అని కూడా నేను సర్టిఫై చేయలేను. ఇవి సీసీటీవీ ఫుటేజ్ నిజమే అని కూడా నేను సర్టిఫై చేయలేను. చూస్తే మాకు నిజమా లేదని అనుమానం ఉంది కాబట్టి ఇది ఫేక్ అని చెప్పలేను, నిజమని చెప్పలేను. బట్ మా అబ్జర్వేషన్స్ ప్రజెంట్ చేస్తున్నా అంతే. That's all what ఈ వీడియోకి సంబంధించి. ఓకే, ఇది ఈ లారీ కింద పడబోయారు ప్రవీణ్ గారు అని ఒక సీసీటీవీ ఫుటేజ్ రన్ అవుతుంది. ఆ వీడియో మీరు అందరు చూసి ఉంటారు. నేను ఓన్లీ స్క్రీన్ షాట్స్ మాత్రం చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఒకటి రన్ అవుతుంది. ఓకే, కొన్ని అబ్జర్వేషన్స్ చెప్తున్నాం. ఇది ఆ సీసీటీవీ ఫుటేజ్లో మాకు కనిపించింది ఏంటంటే, ఈ డేట్ అండ్ టైమింగ్స్లో మీ నంబర్లు అటు ఇటు మారుతున్నాయండి అని మేము గతంలో ఏలూరు సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించి పెట్టాము. అది పెట్టిన తర్వాత వచ్చినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మామూలుగానే వచ్చాయి. ఇది మంచిగానే ఉన్నాయి, ఫాంట్ సైజులో మార్పు లేదు, టైమింగ్స్లో మార్పు లేదు, అంతా బాగానే ఉంది. కానీ అక్కడక్కడ ఎందుకో కొద్దిగా కలర్స్ మారే. ఇది ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఒకసారి చూడండి. ఇది ఇది చూసారా, జీరో ఫైవ్ అనేది కలర్ మారిపోయింది. ఇదంతా వైట్లో ఉంది. జీరో ఫైవ్ ఒక్కటి కలర్ మారింది బ్లాక్లోకి. అది కూడా జీరో సగం వైటు సగం బ్లాక్ ఉంది. అర్థమైందా? కనీసం జీరో మొత్తం బ్లాక్ ఉన్నా సరే అనుకోవచ్చు, సగం వైటు సగం బ్లాక్ ఉంది, ఎందుకో తెలియదు మాకు. అబ్జర్వేషన్ చెప్తున్నాము. ఓకే, మరి అలాగే ఏ సీసీటీవీ ఫుటేజ్ అయినా అలా ఉండిద్దా? ఒక లెటరు సగం బ్లాక్ సగం వైట్ అనేది ఉండిద్దా అనేది మేము అబ్జర్వ్ చేసాము అది. ఓకే, ఈ ఫుటేజ్కి సంబంధించి. రెండోది, ఇది ఇక్కడ చూడండి, ఇదంతా వైట్లో బాగానే ఉంది. ఇదిగో ఇక్కడ జీరో వచ్చింది. జీరో కింద ఏదో ఒక లెటరు, దాని కింద ఏదో ఒక లెటర్ కనబడుతుంది బ్లాక్లో. అది సరిగా తుడపలేకపో తుడపలేకపోతే, అంటే ఒక ఎడిటర్ సరిగా తుడపలేకపోతే వచ్చేటువంటి సమస్యలాగా కనిపించింది. నేనైతే అంటలే అది తుడిపారని నేను అంటలేదు, ఎడిట్ చేశారని కూడా నేను అంటలే. ఎందుకంటే నేను again again I'm saying that I'm not expert in this. నా అబ్జర్వేషన్ చెప్తున్నాను మీకు. ఓకే, ఇదంతా వైట్లో ఉంది, ఒక జీరో మాత్రం నల్లగా ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది ఇది ఆల్రెడీ చూపించాను రైట్. ఇదంతా బ్లాక్లో ఉంది, సారీ ఇదంతా వైట్లో ఉంది. ఓకే, నో ప్రాబ్లం. కానీ దీంట్లో ఏదో అంతా వైట్లో ఉంది, ఎక్కడ కూడా బ్లాక్ లేవు, వైట్ లేవు, మొత్తం అంతా కరెక్ట్గా ఉంది. ఓకే, ఇక్కడ చూడండి ఈ ఫుటేజీ ఇదంతా, ఇది ఇక్కడ ప్రవీణ్ వస్తున్నాడు, ప్రవీణ్ వస్తున్నట్టుగా అంటే లారీ కింద ప్రవీణ్ వస్తున్నట్టుగా ఉన్నారు. ఇక్కడ కెమెరా వన్ అని ఉంది, ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ ఇది ఇక్కడ ఉంది కెమెరా వన్ అని ఒక పదం ఉంది అది. ఓకే, అది మంచిదే, కెమెరా వన్ కెమెరా టూ అని వస్తాయి అక్కడ, నో ప్రాబ్లం దాంట్లో. ఓకే, ఇక్కడ ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లెగవలేకపోతున్నాడు చూసారా, పైకి కూడా లెగవలేకపోతున్నాడు, బాగా దెబ్బ తగిలింది అతనికి, కాబట్టి పైకి కూడా లెగవలేకపోతున్నాడు. ఎవరో ఇద్దరు వచ్చి లేపారు, ఆయన పైకి లేపారు, హెల్ప్ చేశారు ఎవరో, లేచి నిలబడ్డాడు. అంటే దెబ్బ తగిలి పైకి కూడా లేవలేకపోయాడు కదా.
చూడండి, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అవతల వైపుకి, బైక్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి అది కుంటినట్టు కూడా కూడా ఏమన్నా దెబ్బ తగిలితే జనరల్గా కుంటుతారు, బట్ చాలా కంఫర్టబుల్గా నడుస్తున్నాడు. అది మేము చెప్తా, కంఫర్టబుల్గా నడుస్తున్నాడు కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ లేనట్టుగా అయితే కింద పడ్డాడు కరెక్టే, ఓకే. ప్రతి ప్రవీణే పడ్డాడు అనుకోండి, చాలా కంఫర్టబుల్గా నడుచుకుంటూ వెళ్ళాడు కాబట్టి ఆయనకి పెద్ద దెబ్బ తగలేదని మేము చెప్పడానికి ట్రై చేస్తున్నాం అంతే. చూ ఇంకోసారి చూడండి కావాలంటే, అది చూడండి, చాలా కంఫర్టబుల్గా నడుచుకుంటూ పోతున్నాడు, పెద్దగా మేజర్ దెబ్బలు కూడా ఏం తగలలేదని అర్థం. చూడండి వెళ్తాడు, చాలా కంఫర్టబుల్గా నడుచుకుంటూ పోయారు. సో పెద్దగా మేజర్ దెబ్బలేం తగలలేదని దానికోసం చూపించాను. ఓకే, ఇక్కడ ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నాము. ఇక్కడ ఇదంతా డేట్ అంతా వైట్లో ఉంది. ఓకే, ఇక్కడ ఉన్నాడు అనమాట అతను, ఇక్కడ పడిపోయి ఉన్నాడు, లెగవట్లేదు పైకి. అది మాకు ఒకటి కనిపించింది. ఇది సెకండ్ సైడ్ ఉన్నటువంటి కెమెరా అనమాట. ఇది చూడండి, జనరల్గా ఇలాంటి యాక్సిడెంట్స్ పక్కన వెళ్తున్నప్పుడన్నా జరుగుతాయి, పక్కన ఉన్నప్పుడన్నా యాక్సిడెంట్లు జరుగుతాయి, లేదంటే క్రాస్ చేసేటప్పుడన్నా జరుగుతాయి. ఇతను చేజ్ చేస్తున్నాడు యాక్చువల్గా వెహికల్ని. Okay, he's only chasing the vehicle, he's only chasing the vehicle and going near to the I mean lorry. అక్కడ పడ్డాడు. ఓకే, అక్కడ పడ్డాడు, పడ్డమాట వాస్తవమే. అది డ్రంకెన్ స్టేట్లో ఉన్నాడా లేదా మైండ్ పని చేయట్లేదా మనకైతే తెలియదు, పట్టమాట వాస్తవం. అక్కడైతే పడ్డాడు. Okay, no doubt in this. Okay, ఇక్కడ చూడండి, ఒక ఒక ఇంపార్టెంట్ చూపిస్తున్నాం మీకు. ఇది చూడండి, అక్కడంతా సీసీ కెమెరా మొత్తం వైట్ ఉంది కదా, ఇక్కడ ఇది మొత్తం బ్లాక్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇది ఇదంతా కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది C C camera. Okay, camera one. ఇది చూడండి, తలకాయి హెడ్ హెడ్ నేలకు కొట్టుకున్నాడు, కనిపిస్తుందా? హెడ్ నేలకు కొట్టుకున్నాడు.
ఇక్కడ సరే కింద పడ్డప్పుడు నేలకు కొట్టుకున్నాడు కరెక్ట్. మాకు డౌట్ వచ్చింది ఏంటంటే అప్పుడు కూడా హెల్మెట్ తీయలేదు ఏందని మాకు డౌట్ వచ్చింది. ఓకే, కనీసం తలకాయ తీసుకెళ్ళి నేలకి తప్పమని కొట్టుకున్నప్పుడు అప్పుడన్నా నెత్తికి దెబ్బ తగిలేదు కదా, అప్పుడన్నా కూడా హెల్మెట్ తీయలేదే, ట్రై చేయలేదే తీయటానికి అనేది ఒక పెద్ద అబ్జర్వేషన్ చెప్తున్నాం. అబ్జర్వేషన్, మేమేం కామెంట్ చేయట్లేదు దాన్ని. అది తప్ప ఒప్ప రై నిజమా ఓ మాకైతే తెలియదు. We are only telling the people about the observations. Okay okay అప్పుడు కూడా హెడ్ హెల్మెట్ తీయలేదని మాకు అబ్జర్వ్ చేశాం. ఓకే, ఇదిగో ఇక్కడ బైక్ నుంచి కింద పడిపోయాడు అనమాట. ఇక్కడ కెమెరా వన్, ఇక్కడ చూడండి కెమెరా వన్ వైట్లో ఉంది, ఇందాక బ్లాక్లో ఉంది. ఓకే, అదొకటి చూపించాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కెమెరా వన్ చూడండి, సి ఒక్కటి వైట్లో ఉంది, మిగతాదంతా బ్లాక్లో ఉంది. సి ఒక్కటి వైట్లో ఉంది, మిగతాదంతా బ్లాక్లో ఉంది. లెటర్స్ చేంజ్ అయినాయి. అలా లెటర్స్ చేంజ్ అవ్వచ్చేమో నాకు తెలియదు. ఓకే, ఇట్లా ఎందుకున్నాయని అనుమానం వచ్చి మీకు చెప్తున్నాం అంతే. మేబీ ఎవరన్నా మీకు అనుమానం వస్తే ఎవరన్నా సీసీ కెమెరా వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఎవరన్నా సీసీ కెమెరా ఎక్స్పర్ట్స్ని అడిగితే బహుశా వాళ్ళు వస్తాయండి, అలా ప్రాబ్లం లేదంటే ప్రాబ్లం లేదు, సింపుల్, అది we don't know, right? అది మేము చెప్తుంది. ఈయనేమో లేకలేకపోతున్నాడు. ఇక్కడ సి అనేది వైట్లోకి వచ్చి మిగతా మొత్తం బ్లాక్లోకి వెళ్ళిపోయింది. ఓకే, ఇక్కడ మొత్తం వైట్లోకి వచ్చేసినాయి. ఇందాక సి ఒక్కటి వైట్లో ఉండి మిగతా మొత్తం బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు కెమెరా వన్ అని చెప్పి మొత్తం వైట్లోకి వచ్చేసింది. అదొకటి మేము అబ్జర్వ్ చేసాము. ఓకే, ఇక్కడ మళ్ళీ వైట్లోకి వచ్చేసింది మొత్తం. ఇక్కడ కార్ అడ్డం వచ్చింది. ఓకే, ఇక్కడ చూడండి, మిగతాదంతా వైట్లో ఉండి ఏ ఒక్కటి బ్లాక్లో ఉంది. ఆ ఏ కూడా చాలా స్మాల్ ఫాంట్ సైజ్ ఉంది. ఈ బ్లాక్లో ఉన్న ఏ కలర్ ఏదైతే ఫాంట్ సైజు చాలా చిన్నగా ఉంది, ఈ మిగతా వాటితో పోల్చుకుంటే చాలా చిన్నగా ఉంది. మిగతా అన్నీ వైట్లో ఉన్నాయి. ఓకే, అట్లా ఎందుకు వచ్చింది అనేది ఎక్స్పర్ట్స్ని అడిగితే మేబీ వాళ్ళు చెప్తారే, మనకైతే తెలియదు. ఏ ఎక్కడది నెక్స్ట్ సో ఇదంతా బ్లాక్ ఉంది, ఇది మొత్తం వైట్ వచ్చేసింది. ఓకే ఫైన్, ఆయన అక్కడ ఆయన కూర్చొని ఉన్నాడు. ఓకే, ఇది వేరే ఎండ్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్, అంటే ఇటు నుంచి కనిపిస్తున్న సీసీటీవీ ఫుటేజ్. ఇది మనం ఇందాక చూసాం కదా ఇది. Okay, there is no problem in this. ఇది ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మారిపోయింది. ఓకే, ఇక్కడ సిఏఎన్ సిఆర్ఏ అని ఉంది, కెమెరా కదా, కెమెరా సిఏఎన్ సిఆర్ఏ క్యాంక్రా అని ఉంది, క్యాంక్రా వన్ జీరో వన్ అని ఉంది. That we have observed in that video, క్యాంక్రా zero one అని ఉంది. కానీ చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఓకే చూడండి, సిఏఎన్ సిఆర్ఏ క్యాంక్రా జీరో వన్ అని ఉంది. ఓకే, ఇది డిఫరెంట్ డైరెక్షన్స్లో ఉంది. ఇక్కడ ఒక వైట్ కారు, మళ్ళీ అతను ఎవరో వైట్ కార్లు ఉన్నాయని చెప్పి తిప్పుతున్నాడు. ఓకే, ఎడిపోతే అటు వైట్ కార్ కనబడుతుందని మరి అందుకోసం పెట్టారు, మనకైతే తెలియదు. ఓకే సరే, ఏదైనా సరే, అంటే మేము we are only worrying about ఏంటంటే, ఇదిగో ఇక్కడ ఏదో మళ్ళీ సగం సగం తెలుగు వైట్లో ఉన్నాయి, సగం బ్లాక్లో వచ్చాయి. అంటే ఏంటంటే సీసీ కెమెరాలో డేట్లు టైమింగ్స్ ఎందుకు అట్లా మారుతున్నాయి, కెమెరా అనేది ఒకచోట క్యాంక్రా అనేది ఎందుకు వచ్చింది అనేవి ఇవి డౌట్స్ వచ్చినాయి. ఓకే, ఇది స్క్రీన్ షాట్ తీసి మీకు ప్రజెంట్ చేస్తాం. స్క్రీన్ షాట్ తీసాము, ఆ ఎంటైర్ వీడియోస్ ఇప్పుడు మీకు చూపించిన అవి మీకు ప్రజెంట్ చేస్తున్నాం అంతే. Okay, so this is the post mortem of that particular C C T V footage. ఆ లారీ కింద పడ్డ ఫుటేజ్ ఏదైతే ఉందో, అంటే మీరు పర్సనల్గా మరి నువ్వేమనుకుంటున్నావు అంటే నేను పర్సనల్గా ఒకటే చెప్తున్నాను, అది నా పర్సనల్ అభిప్రాయం. పోలీసులు క్లారిఫికేషన్ ఇచ్చినాక నా అభిప్రాయం నేను మార్చుకోవచ్చు. I can change my opinion at any time after listening to the police investigating officers. Okay, నేను అక్కడ ఏలూరు సీసీటీవీ ఫుటేజ్ ఒరిజినల్ కాదేమో అని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ మేము మేమే ప్రజెంటేషన్ ఇచ్చాము, అది ఒరిజినల్ లాగా లేదు అని. వేరే ఎల్బీ నగర్కి సంబంధించిన ఫుటేజ్ కూడా ఆ ఫుటేజ్ ఒరిజినల్ అయి ఉండొచ్చు, కానీ అది చేతులు, హ్యాండ్లు, స్టిక్కర్స్, రెండు ఫోన్లు అనేటువంటి ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా మేబీ ప్రవీణ్ కాదేమోనని ఒక అభిప్రాయంలో నేనైతే ఉన్నా. నా అభిప్రాయం తప్పై ఉండొచ్చు. Okay, police will clarify that.
ఇది కూడా ఇప్పుడు దీని మీద నా నీ అభిప్రాయం ఏంటంటే, దీని మీద కూడా నా అభిప్రాయం ఏంటంటే ఎక్కడో ఎడిటింగ్ జరిగింది ఏమో ఈ నంబర్స్ ఇవన్నీ కూడా అని నాకు అనిపించింది. ఎందుకంటే కెమెరా అనేది సడన్గా ఒకసారి క్యాంకర్ అని అవ్వటం, అక్కడ నంబర్లు ఏ ఫాంట్ సైజ్ తగ్గటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడన్నా ఎడిటింగ్ జరిగిందేమో అని నాకైతే అనిపిస్తుంది. మే not be, ఎందుకంటే ఒక్కోసారి సిస్టంలో వైరస్ లాంటివి ఏమైనా వచ్చి ఆ కెమెరాలో నంబర్స్ మారుతున్నాయేమో, మరి గవర్నమెంట్ కెమెరాసా లేకపోతే హైవే మీద జరిగేటువంటి కెమెరాసా ఇవి ఇవి I cannot comment on all these things. I'm just leaving it to the people. Thank you, thank you <coughs> once again. మనం ఎన్ని ప్రజెంటేషన్స్ ఇచ్చినా పోలీసులు ఫైనల్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మన అభిప్రాయాలన్నీ మారిపోవచ్చు. మనం కన్విన్స్ అయితే will go as per the police department and their decision. Thank you once again.